పద ఎనిమిది దగ్గరికి వెళ్ళిపో, పరిగెత్తు. ఏంది ఆగిపోయింది ఈడు? నిప్పు పోయిందా? మళ్ళీ పెట్టాలా ముడ్డు మీద? ఈసారి ముందు పెడతా. ఏంద్రా ఈడేవాడు సడన్గా? ఓ వచ్చింది టీం వచ్చింది. పదరా జాబి. ఊరే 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 ఊరే, షార్ట్ గన్లో బుల్లెట్లు. ఫోన్లో ఈ గన్ను ఉందిగా. ఓపీ ఇంకోటి అయిపోయాడు, వీడు కూడా అయిపోయాడు. ఇంకొక్కడు వీళ్ళ టీంలో. ఇంకోటి ఎక్కడుండు? అదే రే బా ఫుల్ కొట్టాడు వీడు.
చెప్పు.
ఆగ్రా బయటికి వచ్చి నీ మెడక ఇరగొడుతున్నా.
చేయట్లేదు అనుకుంటున్నాను నేను ఒక్కడిని రికార్డ్ చేసుకుంటే.
కొద్దిసేపు రే స్కిల్. జాబీ రివైవ్ రా, ఫాస్ట్గా ఇచ్చేయరా.